Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సరే, మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము మేషరాశి వాళ్ళకు సింహరాశి వాళ్ళకు చెప్తాను, సరేనా? సో శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, బహుళపక్షం. తిథి వచ్చేసి ఏకాదశి ఈరోజు, ఓకేనా? సరే, ఏకాదశి, రోహిణి నక్షత్రం. మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము మేషరాశి వాళ్ళు మీ ఇష్ట దైవాన్ని స్మరించుకోండి. మేషరాశి వాళ్ళు మీ ఇష్ట దైవాన్ని స్మరించుకోండి ఈరోజు మరి ఈ వారం అంతా కూడా, సరేనా? సో సింహరాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. ఈరోజు ఈ వారం అంతా కూడా సింహరాశి వాళ్ళు నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు మరి ఈ వారం అంతా కూడా. సరే, ఇంకా పూర్తి హారోస్కోప్, పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, ఓకేనా? దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఇంకా పెళ్లి సమస్యలు, వివాహ సమస్యలు, ప్రేమ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ చేతబడి, విద్య, వ్యాపారము, కోర్టు కేసులు, విదేశీ ప్రయాణము, సో వ్యాపారంలో ఒడిదుడుకులు, ఓకేనా? సో ఇంట్లో సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇట్లాంటి సమస్యలకు సంబంధించి ఏదైనా సరే పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, సరేనా? Okay. So reunion manifestation remedies కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీ 100% reunion manifestation remedies work out అవుతాయి, సరేనా? సో ఈ మధ్యకాలంలో చాలామంది కూడా రీయూనియన్ అయ్యింది, నాకు కాల్ చేసి కూడా చెప్పారు. సో మేము కూడా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను డిస్ప్లేలో, డిస్క్రిప్షన్లో, సరేనా? సరే, సో మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం మనం. So let's get into the video. So మీరు మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్, మీ పార్ట్నర్ ఫేస్ imagine చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, సరేనా? Yes, 2 of cups, Wheel of Fortune, 3 of Pentacles, Death card, the Empress. Okay, so bottom of the deck King of Swords. Okay, so ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు సో మీ పార్ట్నర్ ఏంటంటే, మీ పార్ట్నర్కి అసలు ఏమాత్రం సంతోషము, ఒక హ్యాపీనెస్, ఒక ఆనందం లేదండి చెప్పాలంటే మీ పార్ట్నర్కి. ఎందుకంటే తనకు నచ్చినట్టుగా ఉంటేనే ఒక సంతోషము, ఒక సాటిస్ఫాక్షన్. ఇప్పుడు సిచ్యువేషన్స్ సాటిస్ఫాక్షన్ లేదు తనకి, చాలా స్లోగా నడుస్తుంది. చాలా ఎట్లా ఉందంటే ఒక కొంచెం లో ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు. తను అంటే మీ పర్సన్ ఏంటంటే ప్లాన్ చేసింది వేరు, మీరు తనని అవాయిడ్ చేస్తే మీ నుంచి తను మూవ్ ఆన్ అయితే మీరు బెగ్ చేస్తారు, మీరు చేస్తారు అనుకున్నారు తను. మీరు తను లేకుండా ఉండలేరు, బ్రతకలేరు అనే ఫీలింగ్లో మీ పార్ట్నర్ ఉన్నారు కాబట్టి తనకు నచ్చిన విధంగా రియాక్షన్ని నడిపించవచ్చు. సో మీరు ఉండాలి కానీ తనకు నచ్చిన విధంగా ఉండాలన్నమాట. అంటే తనకు అవైలబుల్గా జస్ట్ లైక్ ఒక ఆప్షన్ లాగా ఉండాలనేది, అంతేగాని తనకు అవైలబుల్ ఒక ఆప్షన్ లాగా ఉండాలి. అంతేగాని స్టిక్ చేస్తూ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ మైండ్ గేమ్స్ ఆడుతూ మీ ఎనర్జీస్ని మీ మైండ్ని తనకు నచ్చినట్టుగా ఆడే విధంగా కంట్రోల్లో పెట్టుకోవాలనుకుంటున్నారు. అది తన ప్లాన్ అన్నమాట. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ వచ్చిన రిజల్ట్ వేరు, తన లైఫ్లో ఊహించి వేరు, మీరు బిహేవ్ చేసింది వేరు, తను ఊహించింది వేరు, మీరు బిహేవ్ చేసింది వేరు. కానీ వాస్తవాన్ని మీరు కనిపెట్టలేకపోయారు. కానీ తన ప్లాన్స్ అన్నింటినీ మీరు ఏం చేశారంటే చేంజ్ చేసేసారు. తను ఊహించలేదు ఇలా జరుగుతుందని. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన రిజల్ట్, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన అవుట్కమ్ ఇది. అంటే మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే తనకు నచ్చిన విధంగా మిమ్మల్ని కంట్రోల్లో పెట్టుకోవాలని అనుకుంటున్నారు. సరే, ఇంకా చూద్దాం ఎనర్జీస్. అంటే ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు మీ నుంచి దూరం అయ్యారనేది వాస్తవమే. మీ ఇద్దరి మధ్య ఫ్యామిలీ ఇష్యూస్ ఏవో ఉన్నాయి. అండ్ సో ఈ పర్సన్ మ్యారీడ్ అయినా అయి ఉండవచ్చు, లేదా మీరు మ్యారీడ్ అయినా అయి ఉండవచ్చు, లేదా మీరు ఇప్పుడు అన్మ్యారీడ్ అయి ఉంటే ఫ్యామిలీస్ డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు, ఎమోషన్స్ ఉండి కూడా, ప్రేమ ఉండి కూడా తను సారీ ఫీల్ అవుతున్నారు. సో మీ విషయంలో ఇలా జరిగినందుకు, బ్రేకప్ జరిగినందుకు చాలా బాధ ఉంది. సో మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది కనబడుతుంది ఇక్కడ. ఇప్పుడు తను అలా ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది. ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా మీ ఇద్దరు సోల్మేట్స్. మీ పర్సన్ ఆఫ్టర్ బ్రేకప్ కూడా మిమ్మల్ని మర్చిపోలేకపోతుంది. సో మీ పర్సన్ మిమ్మల్ని బ్రేకప్ తర్వాత కూడా మర్చిపోలేకపోతుంది ఆర్ మర్చిపోలేకపోతున్నారు. సో మీతో ఈ జన్మ కాదు, జన్మ జన్మల బంధం అనే ఫీలింగ్స్ కనబడుతుంది. సో మీతో ఈ పార్ట్నర్షిప్ చేసుకోవాలి, సోల్ కాంటాక్ట్ ఎప్పుడో అయిపోయింది, ఫిజికల్గా మీరు కనెక్ట్ కాలేకపోతున్నారేమో కానీ, ఒక చోట ఉండలేకపోయారేమో కానీ, బట్ ఇప్పటికీ కూడా మీ మధ్య లవ్ ఎఫెక్షన్ అనేది ఉంటూనే ఉంది. సోల్ ద్వారా మీ ఇద్దరి సోల్మేట్ కనెక్షన్ అనేది కనబడుతుంది ఇక్కడ. సమ్ డివైన్ కనెక్షన్ ఏదో ఉంది మీ ఇద్దరిది కూడా. సమ్ అదర్ పర్సన్ మ్యారీడ్ అనేది కనబడుతుంది ఇక్కడ. మీరు సమ్ అదర్ పర్సన్స్తో మ్యారీడ్ అండ్ తను కూడా అదర్ పర్సన్స్తో ఇక్కడ మ్యారీడ్ అని కనబడుతుంది. ఇక్కడ కొన్ని డివైన్ కనెక్షన్స్ కూడా ఇక్కడ అంటే మనలోనే మన లోకంలోనే ఇవన్నీ అంటే తప్పులు ఇవన్నీ, కానీ డివైన్ పరంగా డివైన్ కనెక్షన్స్ మీన్స్ ఇక్కడ స్పిరిచువల్ కనెక్షన్స్ అంటే ట్విన్ ఫ్లేమ్, సోల్మేట్, కార్మిక్ అన్నమాట. సో పాస్ట్ లైఫ్ కనెక్షన్స్ అన్నమాట. ఇక్కడ సోల్మేట్లో కూడా ట్విన్ ఫ్లేమ్ అనేది అతి కొద్ది మందిలో కనబడుతుంది. సో రాశుల పరంగా చెప్తాను. సో కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కన్యా రాశి వాళ్ళు ఉన్నారు. వృషభం, మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? సో ఓకే. సో ఇక్కడ ఏంటంటే అతి కొద్ది మందిలో ట్విన్ ఫ్లేమ్ రిలేషన్లో ఉన్నారనేది కనబడుతుంది. అందుకనే మీకు బ్రేకప్ అయిపోయింది అనుకుంటున్నారు. సో కానీ బ్రేకప్ అంటే బ్రేకప్ ఉండదు అన్నమాట. మళ్ళీ కలుస్తారు, తప్పకుండా కలుస్తారు. మీరు అనుకుంటున్నారు ఈ రిలేషన్ క్లోజ్ అయిపోయిందని, కానీ ఎప్పటికీ క్లోజ్ అవ్వదు ఈ రిలేషన్. ఓకేనా? డెఫినెట్గా ఈ రిలేషన్ మళ్ళీ చిగురిస్తుంది. సో ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ ఉన్నాయి. ఇక్కడ తను మిమ్మల్ని చేజ్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే మీరు పారిపోతున్నారు. పాస్ట్లో ఈ పర్సన్ పారిపోతున్నారు, మీరు చేజ్ చేస్తున్నారు, చేజ్ చేశారు. నాతో మాట్లాడు, నాతో ఉండు, నాతో ఎక్కువ టైం స్పెండ్ చేయి, నాతో ఎక్కువగా కేరింగ్గా ఉండు, మీరే ఎక్కువగా కాల్స్ are message చేయడము, మీరే ఎక్కువ ఇంపార్టెన్స్, మీరే ఎక్కువగా మనసు పెట్టారు పాస్ట్లో. మీ పర్సన్ పారిపోతూ వచ్చారు, ఎందుకంటే తను కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుందేమో, లేకపోతే వాంటెడ్లీ తను మైండ్ గేమ్స్ ఆడుతూ థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ కూడా మీరు రన్ చేశారు. ఇప్పుడు మీరు రన్ అయిపోతున్నారు. తను చేయాలనుకున్నా చేస్తున్నారు. ఓకేనా? బట్ ఈ పర్సన్ ఈగోయిస్టిక్ పర్సన్ అండి. ఎంత ఈగోయిస్టిక్ పర్సన్ అంటే చాలా ఈగోయిస్టిక్ పర్సన్. తను అనుకున్నది సాధించే పర్సన్ అన్నమాట, స్టబన్ పర్సన్. ఈ పర్సన్ మనసు అయితే చేజ్ చేస్తుంది మిమ్మల్ని, కానీ నేను మాత్రం చేజ్ చేయాలనుకోవట్లేదు, ఎలాంటి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు అనే సిచ్యువేషన్లో ఉన్నారు మీరు. బట్ మానసికంగా చేజ్ చేస్తున్నారు, కానీ ఫిజికల్గా చేజ్ చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ నేను మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అనుకోవట్లేదు. అలా అని నిన్ను నేను చేజ్ చేయను, నీకు కూడా ఈ రిలేషన్ కావాలి, నన్ను క్షమించి ఈ రిలేషన్లోకి రావాలని అనుకుంటే, నాతో కంటిన్యూ చేయాలనుకుంటే నువ్వే కమ్యూనికేషన్ చెయ్యి, నువ్వే మెసేజ్ ఆర్ కాల్ చేస్తావు. ఇట్లాగే ఉంటాయి టిపికల్ ఎనర్జీస్, టిపికల్ ఎనర్జీస్ ఇట్లాగే ఉంటాయి. సో అన్నమాట ఇక్కడ సేమ్ సోల్ కదా, ఇద్దరు ఎవరు తగ్గట్లేదు. తప్పు చేసింది తను కాబట్టి తను నన్ను చేజ్ చేయాలి, తను వెంటపడాలి. నేను ఎట్లా పాస్ట్లో చేజ్ చేస్తానో తను ఇప్పుడు నన్ను చేజ్ చేయాలి. తను ఇప్పుడు మెంటల్లీ ఫిజికల్ మోడ్లో ఉన్నా కూడా ఫిజికల్లీ యాక్షన్ తీసుకోవట్లేదు అనమాట. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే, సో మీ పర్సన్ ఏంటంటే మీరు పాస్ట్లో మీరు చేజ్ చేశారు, మిమ్మల్ని గుర్తించలేదు, మీకు ఒక రికగ్నైజేషన్ అనేది లేదు, మీ విషయంలో ఒక కేర్ లేదు, ఎంతసేపు మీరే చేజ్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు మీరు తిష్ట వేసుకొని కూర్చున్నారు, తనే నాకు మెసేజ్ చేయాలి, తనే నాకు కాల్ చేయాలి, తనే నన్ను చేజ్ చేయాలని ఒక మొండితనంతో, ఒక మొండి పట్టుదలతో మీరు ఉన్నారనేది అయితే ఇక్కడ కనబడుతుంది డెఫినెట్గా.
ఓకేనా? సో మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. ఓకేనా? అంటే ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే ఎనర్జీస్ మాత్రం చాలా టిపికల్గా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏంటంటే తన లైఫ్లో తను ఊహించింది వేరు, తను ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకేనా? కానీ వాస్తవాన్ని మీరు కనిపెట్టలేకపోయారు. ఎంతసేపు మీరే చేస్ చేస్తూ చేస్ చేస్తూ చేస్ చేస్తూ వచ్చారు. ఓకేనా? సో ఇప్పుడు తను మెంటల్లీ ఫిజికల్ మోడ్లో ఉన్నారు, ఫిజికల్లీ యాక్షన్ తీసుకోవట్లేదు అది. సో వాళ్ళే ఏ విధంగానైనా చేస్ చేయాలని చెప్పేసి ఆలోచనలో మీరు ఉన్నారు. Very good. So చాలా టిపికల్ ఎనర్జీస్ ఉన్నాయండి ఇక్కడ. సో మరి ఇది వచ్చేసి మరి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. ఓకేనా? సో ఇంకా సరే ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో 100% రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి. సరేనా? Okay friends, thank you friends, all the best.